Hi friends, welcome to HYD properties. ఇప్పుడు మనం చూస్తుంది ఒకటి 3 బెడ్రూమ్ ఫ్లాట్, ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. లిఫ్ట్ నుండి దిగి ఇటు ముందుకు వస్తే మనకి ఇటు కారిడార్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ కారిడార్, సపరేట్ గ్రిల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ షూ ర్యాక్ కూడా ఇక్కడ చేయించి వుడ్ వర్క్తో రెడీగా ఉన్న ఫ్లాట్, రెడీ టు ఆక్యుపై. అక్కడ డోర్ తీస్తే మనకి కిచెన్ వాష్ ఏరియా వస్తుంది. అది నేను వెంటిలేషన్లో మళ్ళీ చూపిస్తాను మీకు. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. East facing flat, first floor వస్తుంది. 1850 SFT. Road side view నుంచి మనకి బాల్కనీ ఉంటుంది. 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది లివింగ్ ఏరియా మనకి 12 by 17 సైజ్తో ఉంటుంది. మంచి quality wood work, fall ceiling కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మనకి 13 by 8 సైజ్తో సోఫా సెట్ వేసుకోవచ్చు ఇక్కడ మనకి మినిమం. చాలా బ్యూటిఫుల్ గ్రానైట్ ఫినిషింగ్తో మంచి వాస్తుతో ఉన్న ఫ్లాటు మనకి ఇది. ఇక్కడ మనకి డోర్ పక్క నుండి కూడా ఇక్కడ మనకు ఒక సోఫా సెట్ వేసుకోవచ్చు. మినిమం మనకి 8 to 9 feets sofa set వేసుకోవచ్చు. 500 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ మనకి ఫాల్ సీలింగ్ అని లైటింగ్ అంతా పూర్తిగా లేటెస్ట్గా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చూడవచ్చు మనకి లేటెస్ట్, చాలా బ్యూటిఫుల్ 100% వెంటిలేషన్ ఫ్లాటు. మనకి 1850 SFT, మంచి స్పేషియస్ డైనింగ్ ఏరియా ఉంటుంది, ఓపెన్ కిచెన్. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. 50 గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుంది. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది. మనకి కిచెన్కి అటాచ్డ్ వాష్ ఏరియా. మనకి మళ్ళీ మెయిన్ డోర్ సైడ్ కూడా మనకి వ్యూ ఉంటుంది. మనకి ఇది ఈవినింగ్ 8 o'clock తీసిన వీడియో కాబట్టి మనకి బాల్కనీస్లో లైటింగ్ లేదు. ఓపెన్ కిచెన్, మంచి అక్రిలిక్ ఫినిషింగ్తో చూడొచ్చు. గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది మనకి. స్పేషియస్ కిచెన్, డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది మనకి. ప్లాన్లో కంటే మనకి డైనింగ్ ఏరియా మంచి స్పేషియస్ ఇవ్వడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూము. మనకి 10 by 12 సైజ్తో మంచి క్వాలిటీ వుడ్ వర్క్, మంచి కలర్ కాంబినేషన్ కూడా చూడవచ్చు మనకి. డైనింగ్ ఏరియాలో మనకి అక్రిలిక్ అండ్ 2 విండోస్ ఉంటాయి వెంటిలేషన్ పర్పస్లో కూడా. 3 బెడ్రూమ్ ఫ్లాట్ మనకి. ఇది second bedroom with attached washroom ఉంటుంది. 3 బెడ్రూమ్స్, 3 వాష్రూమ్స్, 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి, ఒకటి కామన్ వాష్రూమ్ ఉంటుంది. వుడ్ వర్క్ కూడా టోటల్ షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ క్వాలిటీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. ఇది మనకి 4 by 8 సైజ్తో బాత్రూమ్స్ ఉంటాయి మినిమం సైజు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి attached balcony, road side view మనకి. వెస్ట్ సైడ్ మనకి వెంటిలేషన్ చాలా మంచిగా వస్తుందండి. వెస్ట్ సైడ్ నుండి కూడా మనకి ఈవినింగ్ అవర్స్లో వెంటిలేషన్ వస్తుంది మనకి. బట్టలు ఆరేసుకోవడానికి కానీ బాగుంటుంది. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. వీడియో గిన్నె వస్తే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తాయి.
ఇది master bedroom with attached washroom, 13 by 14 సైజ్తో ఉంటుంది. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. క్రాస్ వెంటిలేషన్కి 2 విండోస్ ఉంటాయి మనకి. వెస్ట్ సైడ్ మనకి 2 బెడ్రూమ్స్ వస్తాయి. సైడ్కి మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,20,00,000 ఇంక్లూడింగ్ ఆల్ అమెనిటీస్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వీడియోకి నచ్చితే లైక్ చేయండి. Thank you. Stay tune for best videos.